అందరికీ నమస్కారము. శ్రీ గురు చరిత్ర చెప్తున్నాము. మూడు సార్లు ఓంకారం చెప్పి మొదలు పెడతాము. గురు చరిత్రలో పదో అధ్యాయము చెప్తున్నాము. సిద్ధయోగి చెప్పినదంతా విని శ్రద్ధగా వింటున్న నామదారుడు, స్వామి, శ్రీపాద వల్లభుడు కృష్ణానదిలో అంతర్ధానమై వేరొక చోట మరొక అవతారం ఎత్తారని చెప్పారు కదా, అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురుపురంలో వచ్చారని, ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తులను రక్షిస్తున్నారని కూడా చెప్పారే, అది ఎలా సాధ్యమవుతుంది అని అడిగాడు. కురుపురంలో ఇప్పటికీ భక్తులు రక్షిస్తున్నారంటే మళ్ళీ మీరు కృష్ణానదిలో అంతర్ధానమయ్యారని కదా, ఇప్పుడు ఎలాగ ఎలా సాధ్యము అనేది అతని డౌట్. అయితే అతనికి తెలియదు, మహాత్ములు వారు అంతర్ధానమైన ఎక్కడైతే జీవించారో, అంటే ఎక్కడైతే నడయాడారో, ఎక్కడైతే ఉన్నారో ఆ ప్లేస్ అంతా కూడా ఒక క్షేత్రం అవుతుంది. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ కూడా మహాత్ములు నడియాడిన ప్లేస్ను క్షేత్రం అని చెప్పి మనం సందర్శిస్తూ ఉంటాము. అందుకని క్షేత్ర దర్శనము, క్షేత్ర జీవనము ముక్తినిస్తాయని చెప్తారు. ముక్తి అంటే దేనికి ముక్తి అన్నప్పుడు మన బంధాల నుంచి, సంసారం ఆలోచనల నుంచి, కోరికల నుంచి ముక్తి పుడు ముక్తి అనుగ్రహం వస్తుంది. ఎందుకనంటే ఆ క్షేత్రములో వాళ్ళు నడయాడిన ప్లేస్లో ఆ మహాత్ములు ఇచ్చింది ఏంటంటే లోక కళ్యాణం కోసము, లోకంలో ఎవరెవరికి ఏం కావాలో ఆ శక్తిని అక్కడ నింపి వెళతారు కాబట్టి దానికి అందుకే క్షేత్రము అని పేరు. అంటే అక్కడికి వచ్చిన ప్రజలకి వాళ్ళు ఏమి కోరుకుంటారో, అంటే కొంతమంది మనశ్శాంతి లేక వస్తారు, కొంతమంది బాధలతో వస్తారు, కొంతమంది భక్తితో వస్తారు, కొంతమంది సాధన కోసం వస్తారు, అనేక రకాలు. అంటే భక్తులు ఎన్నో రకాల భక్తులు ఉంటారు. అందులో కోరికలతోటి, లేకపోతే మాకేమీ వద్దు ఇంకా భగవంతుడు తప్ప అనే సాధన కోసం వచ్చేవాళ్ళు, ఇలా అమాయకులు ఉట్టినే చూడ్డానికి వచ్చేవాళ్ళు, ఎవ్వరు వచ్చినా ఎవ్వరు వచ్చినా సరే మహాత్ములు ఎక్కడైతే నడయాడారో ఆ ప్లేస్లో ఆ పవిత్రత అనేది ఉంటుంది.
అయితే మనం తెచ్చుకునే కెపాసిటీ కూడా ఉండాలి. అంటే మనము మనము పవిత్రంగా ఉన్నప్పుడు, మనము తయారైనప్పుడు ఆ ఆ ప్లేస్ యొక్క విశిష్టత అందరూ చెప్తారు. కానీ అనుభవం మనకు కావాలి. అనుభవం కావాలనంటే, మనం అందుకోవాలి అనంటే మనం తయారై ఉండాలి. పదార్థము పోయాలంటే పాత్ర శుద్ధి కావాలండి. పాత్ర శుద్ధి లేకుండా మనం భోంచేసేటప్పుడు కంచం శుద్ధి లేకుండా ఏ రోజు భోంచేయం. రోజు తినే భోజనమే కదా, నిన్నటి కంచం కడగకుండా తెచ్చుకుని పెట్టుకోము అలాగా. అంటే రోజు తినే భోజనానికే మనం అంత శుద్ధి ఉన్నప్పుడు, ఎక్కడైనా ఒక క్షేత్రానికి వెళ్ళేటప్పుడు మనం పవిత్రంగా వెళ్ళాలి అని ఎవరికీ తెలీదు. యాత్రకి వెళ్ళాలి అనడమే తప్పించి, యాత్రకి వెళ్ళి ఈ కంటితో దర్శనం చేసి రావడమే తప్పించి, అనుభూతి, అనుభవం ఈ రెండు నిండా తెచ్చుకోవాలి అని అంటే లోపల ఆ పవిత్రత కోసం కొద్దిగానైనా కృషి చేయాలి. పూర్వం యాత్రకు వెళ్ళాలి అని అంటే వాళ్ళు ఎన్నో నియమాలు పాటించేవారు. ఇన్ని నెలల ముందు మేము యాత్రకు వెళుతున్నామని చెప్పి ఎక్కడ అబద్ధం చెప్పేవారు కాదు, డబ్బు ముట్టుకునేవారు కాదు. అలాగే శరీరం తమస్సు లేకుండా చూసుకునేవారు, ఉపవాసం చేసేవారు. యాత్రకు వెళ్ళాలంటే ప్రిపేర్ అయ్యేవారు. ఇప్పుడు ఏం అక్కర్లేదండి, ఇవాళ ఇవాళ టికెట్ కొనుక్కోవడం, రేపు ప్రొద్దున ఎక్కిచ్చు, తత్కాల్ టికెట్ కొనేసుకుని ఎక్కేయచ్చు. అప్పుడు వరకు మనం కుటుంబంలో అనేక రకాలైన యాతనలు, లేకపోతే అనేక రకాలైన ఘర్షణలు, ఏవో ఇబ్బందులు, లేకపోతే సరదాకి యాత్రకి వెళ్ళడమే తప్పించి దాని పర్పస్ ఏంటి, ఎందుకు మనం యాత్రకి వెళ్తున్నాము అనే విషయం తెలియకుండా యాత్రకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఏమీ తెచ్చుకోరు. కాకపోతే ఎంతో కొంత మనశ్శాంతి, లేకపోతే వాళ్ళు ఏమనుకున్నారో అదేదో మోసుకునో లేకపోతే మనం తెచ్చుకుని వచ్చేస్తాం. కానీ రియల్ పర్పస్ ఏంటి అని అంటే ఆ ఎక్స్పీరియన్స్లో మన జీవితం మారిపోవాలి, ఆ సోల్ శుద్ధి కలగాలి, జన్మరాహిత్యానికి వెళ్ళాలి. అంటే ఒక క్షేత్రంలో ఒక మహాత్ముడు నడయాడని ప్లేస్ నేను వెళ్ళానంటే ఆ మహాత్ముల యొక్క జీవితాన్ని రిసీవ్ చేసుకోగలగాలి. నాకున్న లక్షణాలు గుణాలు మారాలి, వాసనలు తొలగాలి. అలాంటి స్థితి రావాలి అని అంటే యాత్రకి కొంత ప్రిపేర్ అవ్వాలి. మీరు ఒక వంట చేయాలంటే వాటిని శుభ్రం చేస్తారు, లేకపోతే ఏదో ఆరబెడతారు, లేకపోతే దానికి కావలసిన ఏది ఉందో అది నీడంతా చూసుకుంటారు. కానీ పుణ్యక్షేత్రాలు మహాత్ముల దర్శనానికి వెళ్ళాలన్నప్పుడు మాత్రము యథాలాపంగా యాంత్రికంగా వెళ్తాము. కాబట్టి ఈయన ఏమంటున్నాడంటే, ఇప్పుడు భక్తులు రక్షిస్తాడని చెప్పారే, మరి అక్కడ ఆయన లేడు కదా, ఇప్పుడు అది ఎలా సాధ్యము అంటే ఆయన, నాయన శ్రీపాదస్వామి సాక్షాత్తు భగవంతుడే, భగవంతుని మహిమకు అంతులేదు, ఆయన ఏమైనా చేయగలిగే సమర్థుడు. మొదట ఒక్కడుగా ఉన్న ఆయన తర్వాత త్రిమూర్తుల రూపం దర్శించ ధరించాడు. వేరు వేరు కార్యాలు చేయటం లేదా?
అందుకని ఏకంగా ఉన్న భగవంతుడు మూడు రూపాలు ధరించాడు. అనేక కార్యాలు వేరువేరుగా చేస్తున్నాడు. శ్రీపాదులు ఆ త్రిమూర్తుల స్వరూపము కాబట్టి ఆయన మహిమకు సంభవమే, అసంభవము అన్నది ఏదీ లేదు. ఆయన అంతర్ధానమయ్యాక కూడా ఆ క్షేత్రంలో తమను ఆశ్రయించిన భక్తులను రక్షిస్తారని తెలిపే దివ్య లీలలో ఒకటి నీకు చెప్తాను, అప్పుడు నీకు నమ్మకం కలుగుతుంది. కాబట్టి ఆయన ఎక్కడైతే ఉన్నప్పుడు ఈ శరీరము లేదేమో కానీ ఆయన తాలూకా సంస్పర్శ అంటారు, అది ఎప్పటికీ ఉంటుంది. అందుకని ఆ దివ్య లీలల యొక్క ఒకటి అనుభవం చెప్తాను. కశ్యపస గోత్రీకుడైన వల్లభేశుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకుని జీవిస్తూ ఉండేవాడు. అతని కుటుంబం చాలా పెద్దది. కురువపురంలో అంతర్హితుడైన శ్రీపాదస్వామి తమను సేవించిన భక్తులను రక్షిస్తూ సూక్ష్మ రూపములో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతను ఏం చేశాడు? అతడు స్వామికి భక్తుడయ్యాడు. అతడు ప్రతి సంవత్సరం నియమంగా ఒక్కసారైనా కురుపురం దర్శించి స్వామిని సేవిస్తూ ఉంటాడు. అంటే ఆ స్వామి అక్కడ ఎక్కడైతే నివసించారో అక్కడ సేవ చేస్తూ ఉంటాడు. ఒకనాడు అతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి కురుపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు వెయ్యి మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు. అప్పటి నుండి అతడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి దయ వలన అతడు ఆశించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా లాభం వచ్చింది. అందువల్ల అతడు భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి. అతడు తనకొచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మొక్కు చెల్లించడానికి కావలసినంత డబ్బు మూటగట్టుకుని కురుపురానికి బయలుదేరాడు. అంటే మరి అదేంటండి, మొక్కుకుంటే వెంటనే ధనం ఇచ్చేస్తాడా అని అంటే, భగవంతుడు ఎంతటి దయామన్ దయామయుడు అంటే అండి, మీరు భౌతికం అడిగితే భౌతికం ఇస్తాడు, అంతరం అడిగితే అంతరం ఇస్తాడు. కష్టంలో ఉన్నానంటే దాన్ని ఆదుకుంటాడు. లేకపోతే ఎవరికో ఏదో ఇబ్బంది వచ్చింది, నువ్వు ఆ ఇబ్బంది నువ్వు తీర్చు తండ్రి అంటే తీరుస్తాడు. అంటే ఏది అడిగితే అది ఇవ్వడమే. అందుకే అది అభయహస్తం అంటేనే, అభయం అంటేనే ఏది అడిగితే అది ఇవ్వడం అని. మరి ఎందుకండి అలా ఇవ్వడము అని అంటే, ఏదైతే అతను దానికోసమే తపిస్తున్నాడో అది ఇవ్వకపోతే అనేక సంకల్పాలు అనేక దుఃఖాలతోటి ఎన్నో జన్మలు తీసుకుంటారని చెప్పి వాళ్ళకి కావలసింది తీరిస్తే మనస్సు శాంతిస్తుందని చెప్పి తన బిడ్డకి ఏది కావాలో అది తల్లికి ఎలా తెలుసో భగవంతుడు అలా ఒక తల్లిలాగా ఎవరినైనా సరే ఆదరించటం అనేది అదే మనకి అభయహస్తము సూచిస్తూ ఉంటుంది. కాబట్టి ఇతను ఎన్నో లాభాలు కావాలనుకున్నాడు, అన్ని రెట్లు లాభం వచ్చింది. అతను సంతర్పణ చేస్తానన్నాడు. ఇతనికి కోరిక తీరిస్తే ఎంతోమందికి సంతర్పణ వస్తుంది. సో కాబట్టి అందువల్ల అతని భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి. ఎందుకని లాభం వచ్చింది కాబట్టి ఇంకొంచెం భక్తి పెరుగుతుంది. అతడు తనకొచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మొక్కు చెల్లించాలని కావలసిన డబ్బు మూట కట్టుకుని కురుపురానికి బయలుదేరాడు. దారిలో నలుగురు దొంగలు అతని వద్ద ఎంతో డబ్బున్నదని పసిగట్టి యాత్రికుల వేషాలు ధరించి అతనికి తోడై తాము కూడా ప్రతి సంవత్సరం కురుపుర యాత్ర చేస్తుంటామని చెప్పి మాటల్లో పెట్టి అతనితోటి ఎంతో ఆదరంగా ప్రవర్తించి అతన్ని నమ్మించారు. ఇలా రెండు మూడు రోజులు ప్రయాణం. అప్పుడు ఇలా బస్సులు కాదండి కాదు కదండి, నడిచి వెళ్ళిపోతూ ఉండేవారు. దారిలో అడవులు వచ్చేవి, గుట్టలు వచ్చేవి, కొండలు వచ్చేవి. అన్నింటినీ దాటుకుని దైవ దర్శనం అంటే చాలా దృఢ నిశ్చయంతో చేసేవారు. ఇలా సౌకర్యాలతో దైవని దైవాన్ని దర్శించటం కాదు, ఎలా ఉంటే అలా వెళ్ళిపోయేవారు. అయితే అలా మూడు రోజులు ప్రయాణం చేశారు. ఈ మూడు రోజుల్లో మాటల్లో అన్నింటిలో అతన్ని నమ్మించారు. ఇలా రెండు మూడు రోజులు ప్రయాణం చేశాక వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి చేరుకోగానే ఆ దొంగలు అతనిపై దాడి చేసి తల నరికి అతని వద్దనున్న ధనం అపహరించేశారు. తర్వాత ఆ సంగతి ఎవరికీ తెలియకుండా చేయాలని తలచి ఆ దేహాన్ని దహనం చేసేయడానికి సిద్ధమైపోయారు. వల్లభేషుడు మరణించే ముందు చివరి క్షణంలో ఏమన్నాడంటే శ్రీపాద వల్లభ అని కేక వేశాడు. అతనికి తెలియదు, సడన్గా ఈ దొంగలు ఎంతో నమ్మించారు, వాళ్లతో చాలా స్నేహంగా మాట్లాడుకుంటూ పోతున్నాడు. సరిగ్గా నిర్మాష్ నిర్మానుష్యమైన ప్రదేశానికి వచ్చేటప్పటికి అందరు నలుగురు దొంగలు కలిసి అతన్ని దాడి చేసి అతని తల తీసేస్తున్నారు. అది అతనికి అర్థమయ్యి అతను వెంటనే చివరి క్షణం నాకు నాకు నా మరణం వచ్చేసిందని తెలిసి శ్రీపాద వల్లభాని కేకపెట్టాడు. అందువలన భక్తరక్షకుడైన శ్రీపాదుడు శ్రీవల్లభుడు జడలు, భస్మము, త్రిశూలము ధరించి యతి రూపంలో ఆ దొంగలకి ప్రత్యక్షమైపోయాడు. ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళని పొడిచి చంపాడు. అప్పుడు ఆ దొంగల్లో ఒకడు ఆయన పాదాలపై పడి, ప్రభు, నేను దుష్టబుద్ధితో ఈ బ్రాహ్మణ్ణి వెంబడించలేదు. నేను తెలియక వీరిని దారిలో కలిశాను. నిజానికి నేనెన్నడూ దొంగతనం చేసేరుగును. సర్వసాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది స్వామి. నన్ను క్షమించి విడిచిపెట్టవలసింది అని ఆయన శరణు వేరా వేడాడు. అందులో ఒక అతను, అంటే ఈయన ఎప్పుడైతే అతను శ్రీపాద వల్లభ అని కేకేశాడో భక్తరక్షకుడు ఆయన త్రిశూలంతో, జడలతో, భస్మంతో యతి రూపంలో ప్రత్యక్షమైపోయారు. చాలా ఉగ్రంగా ఉంటారు. అప్పుడు అతను వరుసగా అందరినీ పొడవడం మొదలు పెడితే అందులో ఒక అతను వెంటనే పాదాలపై పడి, నేను ఈ దుష్టుల బుద్ధితోటి నేను రాలేదు, నేను బ్రాహ్మణుణ్ణి, వీళ్లతో పాటు దారిలో నడుస్తున్నాను.
నిజానికి నేనెన్నడూ దొంగతనం చేసి ఎరగను. మీరు సర్వసాక్షి కదా, మీరు అంతర్దృష్టితో చూస్తే నా గురించి తెలిసిపోతుంది అని స్వామి నన్ను క్షమించి విడిచిపెట్టవలసిందనే ఆయన శరణు వేడాడు. స్వామి అతనికి అభయమిచ్చి కొంచెం విభూతి ప్రసాదించి దానిని వల్లభేషుని శరీరంపై చల్లి తెగిపడి ఉన్న అతని తలను మొండానికి అతికించమని ఆదేశించాడు. అతడు అలా అతికిస్తుండగా శ్రీపాద వల్లభుడు వల్లభేషుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్ధానమైపోయాడు. అతని తల నరికి పడేయటంతో ఆ దూరంగా వెళ్ళిపోయింది. ఇతనికి ఎవరైతే అతను అడిగాడో, శరణు చొచ్చాడో అతనికి విభూది ఇచ్చి ఆ తలను తీసుకొచ్చి దగ్గర పెట్టమని చెప్పాడు. ఎప్పుడైతే దగ్గర పెట్టి ఇతను విభూది రాస్తున్నాడో ఆ మొండానికి అతికించమని ఆదేశించాడు. అతడు అలా అతికిస్తుండగా శ్రీపాదస్వామి ఆ వల్లభేషుని శిరస్సుపై ఒక అమృత దృష్టి, తన చూపుని దృష్టిని సారించాడు. వెంటనే అంతర్ధానమైపోయాడు. వల్లభేషుడు తిరిగి బ్రతికి బ్రతికాడు. అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయమైంది. అతని పక్కన ఒక వ్యక్తి మాత్రమే ఉన్నాడు. వల్లభేషునికి అంతకుముందు జరిగింది ఏమీ గుర్తులేదు. అందువలన అక్కడ సచ్చిపడి ఉన్న దొంగల్ని చూసి ఆశ్చర్యపడి, వీళ్ళందరూ ఎలా మరణించారు, నీ ఒక్కడవే ఎలా బ్రతికి వచ్చావు, ఇంత జరిగినా నీ ఒక్కడవే ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి అని అడిగాడు. ఎందుకని అతనికి స్పృహ వచ్చేటప్పటికి సూర్యోదయం అయిపోయింది. ఆ రాత్రి జరిగింది ఇది. స్పృహ వచ్చేటప్పటికి సూర్యోదయం అయింది. ఆ సూర్యకిరణాలతో మెలకు వచ్చింది. అతను చూసి ఆశ్చర్యపోయాడు. ఈ దొంగలందరూ ఇలా చనిపోయారంటే, దొంగలని తెలియదు అతనికి. చచ్చిపడి ఉన్న దొంగల్ని చూసి వీళ్ళందరూ ఎలా మరణించారు, నువ్వు ఒక్కడవే ఉన్నావేంటి, ఎలా బ్రతికి ఉన్నావు, మరి ఇంత జరిగినా నువ్వు ఇక్కడ కూర్చున్నావేంటి అని అడిగాడు. అప్పుడు అతడు, అయ్యా, ఇప్పుడు ఒక అద్భుతమైన దైవలీల జరిగింది. మనల్ని అనుసరించి వచ్చిన వారు దొంగలే కానీ యాత్రికులు కారు. వారు నిన్ను చంపి నీ ధనము అహ అపహరించారు. ఇంతలో ఒక తపస్వి వచ్చి తపస్వి వచ్చి ఆ దొంగల్ని చంపి నిన్ను బ్రతికించారు. నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్ధానమైపోయాడు. ఆ మునీశ్వరుడు ఎవరో కానీ సాక్షాత్తు పరమశివునిలా ఉన్నాడు అని చెప్పాడు. ఇదంతా చెప్పి ఇతను ఎవరైతే వచ్చారు అన్న శ్రీపాద వల్లభుడని తెలియదు. ఎందుకనంటే ఈ ఇతను అరిసింది శ్రీపాద వల్లభ అని అరిశాడు, కానీ ఆయన యతీశ్వరుడు రూపంలో వచ్చాడు కాబట్టి ఎవరో తెలియదు. ఇంతలో ఈ దొంగలు వీళ్ళందరూ కలిసి నీ నీ దగ్గరున్న ధనము అపహరించారు. ఇంతలో ఒక తపస్వి తపస్వి వచ్చాడు, ఈ దొంగల్ని చంపి నిన్ను బ్రతికించాడు, నీకు నన్ను కాపలాగా ఉంచాడు అని వివరించాడు. అంతర్ధానం అయిపోయాడు. ఆ మునీశ్వరుడు ఎవడో కానీ సాక్షాత్తు పరమశివుడిలా ఉన్నాడు అని చెప్పాడు. ఆ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీపాద వల్లభుడేనని తెలుసుకుని భగవంతుడైన ఆయన దర్శనం తనకు లభించనందుకు వల్లభేశ్వరుడు ఎంతో పరితపించాడు.
అతనికి అప్పుడు అర్థమైపోయింది. ఎందుకని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఒకరిని ఆరాధిస్తున్నారో, లేకపోతే ఒక రూపాన్ని ఆరాధిస్తున్నారో, లేకపోతే ఆ నామాన్ని ఆరాధిస్తున్నారో, నామాన్ని జపిస్తున్నారో, రూపాన్ని ఆరాధిస్తున్నారో, అదే దైవము, అదే గురువు, అదే తల్లి అని వాళ్ళు పూర్ణ శరణాగతితో ఉన్నప్పుడు స్ఫురణ అది తప్ప రెండవది ఉండదండి. అందుకే మరణ సమయంలో కూడా భగవంతుణ్ణి తలుచుకున్నాడు. కాబట్టి అంటే మన భక్తి ఎలా ఉండాలి అని అంటే సర్వకాల సర్వావస్థల యందు అదే ధ్యాస ఉండాలి. నోటితో శివానో రామానో నామం పలుకుతూ ఉంటారు, చేసే పనులు ఆ నోటితోటే తిట్లు తిడుతూ ఉంటారు, చేసే పనులన్నీ యాంత్రికంగా చేసేస్తూ ఉంటారు. కానీ తలుచుకోవడం అనంటే పూర్ణ శరణాగతితోటి. అప్పుడు భయము కానీ భ్రాంతి కానీ కలగకుండా ఉంటాయి. ఇతను ఎంతసేపు పూర్ణ ధ్యాసతో ఉన్నాడు కాబట్టి మరణ సమయంలో కూడా ఆ పిలుపు వచ్చింది. పిలుపు వస్తే భక్తుని పిలుపు భగవంతుడు పరిగెట్టుకుని వచ్చాడు. కాబట్టి ఇతను వెంటనే అతను చెప్పగానే ఎవరా అని ఆలోచించలేదు, ఎవరై ఉంటారండి, ఎలా ఉన్నాడండి అని ఆరాలు అడగలేదు. ఇమీడియట్లీ శ్రీపాద వల్లభుడే వచ్చుంటాడు. అంటే అంతటి నమ్మకము, అంతటి గురి, అంతటి గురి అంటే ఆయన తప్ప నన్ను ఎవరు రక్షిస్తారు, ఆయన తప్ప నాకు ఇంకేం కావాలి అనేంత స్థితి రావాలి. భగవంతుడు అంటే అలాంటి స్థితి రావాలి. అలాంటి స్థితి రావాలి అని అంటే పూర్ణ శరణాగతిలో మనం ఆరాధించాలి. అయితే మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీపాద వల్లభుడే అని తెలుసుకుని భగవంతుడిపై భగవంతుడైన ఆయన దర్శనం నాకు లభించలేదే, అరేరే నేనెంత పాపాత్ముణ్ణి కదా, ఎందుకనంటే ఇంతలా అనుకుంటున్నాను, ఆయన వచ్చాడు, తీరా ఆయన వస్తే నాకు దర్శనం లభించలేదు. వల్లభేశుడు ఎంతో పరితపించాడు. అతడు వెంటనే అమిత ఉత్సాహంతో ఆ ధనం తీసుకుని కురుపురం చేరుకున్నాడు. అక్కడ శ్రీపాదుని పాదుకలను సకలోపచారాలతో పూజించి ముందు తాను అనుకున్నట్టు వెయ్యి మందికి కాక నాలుగు వేల మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టుకున్నాడు. దక్షిణ తాంబూలాలతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు. ఏదైనా ఒక పని చేసినప్పుడు మీరు ఆ పనిలో ఒక తృప్తి ఉంటుంది. ఆ తృప్తి రెట్టింపు అవ్వాలి అని అంటే సరైన దానం చేయాలి. అంటే కరెక్ట్గా నీడున్న వాళ్ళకి నీడున్న వాళ్ళకి మీరు దానం చేసినప్పుడు వాళ్ళ నుంచి ఒక తృప్తి వస్తే, ఆ అవిస్సు మనకు అందితే ఒక హాయి వచ్చేస్తుంది.
కానీ మనం ఏం చేస్తామంటే దానం కూడా యాంత్రికంగానే చేస్తాము, యథాలాపంగానే చేస్తాము. మనకు దానం చేయాలనిపించింది టక్మని ఏదో చేసేస్తాం. లేకపోతే ఏదో కోరికతోటి ఇది ఇది చేస్తే ఇది కలిసి వస్తుంది అని అంటే అన్నదానం చేస్తాం, ఇది చేస్తే ఏదో అలా. వాటిల్లో కూడా మనకి సంతృప్తి కంప్లీట్గా రావాలి అని అంటే పర్ఫెక్ట్గా చేయాలి ఏదైనా. ఇతను వెయ్యి మందికే మొక్కుకున్నాడు, కానీ ఆ శ్రీపాద వల్లభుడు నన్ను రక్షించాడని తెలిసినప్పుడు నాలుగు వేల మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలన్నీ కూడా స కరెక్ట్గా ఇచ్చి వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు. ఈ విధంగా శ్రీపాద స్వామి కురు కురువపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలెన్నో చేశారు. నేటికి సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిస్తున్నాడు. అయినప్పటికీ ఆయన శ్రీ నుస్ నృసింహ సరస్వతి అనే యతిగా వేరొక చోట అవతారమెత్తి లోకోద్ధరణ కూడా చేస్తున్నాడు. భగవంతుడు ప్రపంచం అంతా ఆయన శక్తి, ఆయన లీల తెలియట్లేదండి. మనము ఇదేదో చిన్నది చూసి కూడా నిజమేనా అనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా ఆశ్చర్యం ఏంటంటే, మీకే ఉదాహరణ ఒకటి చెప్తాను. మీరు ఏ రోడ్డు మీద మనం ఎక్కడికో వెళ్తున్నాం అనుకోండి, ఏదో టక్మని ప్రమాదం వచ్చింది, వస్తే అక్కడికక్కడే మనం భగవంతుడిని తలుచుకున్నాం అనుకోండి, ఏదో వెంటనే ఒక రక్షణ వస్తుంది. అంటే ఇన్ని కోట్ల మిలియన్ల ప్రాణులు, మనుషులు ఒక్కలే కదండి, సకల ప్రాణులు ఆయనకు సమానము. ఇన్ని మిలియన్ల ప్రాణులకి రక్షణ, ఆహారము, లేకపోతే వాళ్ళకి కావాల్సిన రక్షణ అన్నీ చూస్తున్నాడు అని అంటే అది ఎంత అద్భుతము, ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకనంటే ఆయనకి జరగందంటూ ఏదీ లేదనిపిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో పగలు రాత్రి తేడా లేదండి. మీరు ఎప్పుడు పిలిచినా పలుకుతాడు, ఎప్పుడు పిలిచినా ఆ రక్షణ అలాగే ఉంటుంది. అయితే మనం గుర్తించం అంతే. మనం అందులోనే ఉన్నామని గుర్తించం, గుర్తించలేని దీనస్థితి మనది. కాబట్టి ఇక్కడ ఇలాంటి లీలలు చెప్పుకున్నప్పుడు ఓహో నిజమే కదా అనిపిస్తుంది. కాదు, మనమే గుర్తించగలగాలి. ఇవేవో చదువుకున్నప్పుడో తెలుసుకున్నప్పుడో కాకుండా మనకి మనం భగవంతుడిని అన్వేషించినప్పుడు, భగవంతుడి వైపు దృష్టి సారించినప్పుడు ప్రతి క్షణం మనల్ని ఎలా రక్షిస్తున్నాడో మనకు తెలియబడుతుంది. ప్రతి క్షణం మనం ఆ ధ్యాసలో ఉండగలిగితే, కానీ ఆ ధ్యాస నుంచి పక్కకి భౌతిక విషయాల పట్లకి మరి చాలామంది ఒక డౌట్ ఏంటంటే, ఏమండి మరి అలా తలుచుకుంటూ కూర్చుంటే మేము జీవించడం ఎలాగా అంటారు. ఎవరైనా నీ జీవనానికి కావాల్సిన అన్నీ అమర్చి ఉంచాడు ఆయన.
నువ్వు ఇక్కడిది ఎక్కడ పెట్టి అక్కడిది ఎక్కడ పెట్టి జీవిస్తున్నాను అంటున్నావు, కానీ ఇక్కడ నువ్వు తయారు చేయలేదు ఏది కూడా. ఈ భూమి నుంచి సారము నువ్వు తయారు చేయలేదు, ఆహారాన్ని నువ్వు దాని యొక్క సారాన్ని నువ్వు తయారు చేయలేదు, పైన సర్దుతున్నావు అన్నీ. కానీ పంచభూతాల శక్తి ఆధారంగా ప్రతి జీవి ప్రతి ప్రాణి జీవిస్తోంది. ఇక్కడ ఇది అమర్చి ఉంది, ఈ పంచభూతాల రూపంలో అమర్చి ఉంది. నువ్వు ప్రతి ఊపిరి తీసుకోవాలంటే గాలి అమర్చి ఉంది ఇక్కడ. ఒక్క నిమిషం గాలి లేకపోతే ఎన్ని ప్రాణాలు ఎగిరిపోతాయండి. మరి ఆ శ్వాసని అమర్చి ఉంచాడు ఇక్కడ. శ్వాసగా తీసుకోవడానికి, బయట గాలిగా ఉండడానికి, లోపల ప్రాణశక్తికి, అన్నింటికీ ఒక రక్షణ. ఇదంతా చిత్రాతి చిత్రం. మనల్ని మనం చూసుకుంటేనే చిత్రం. ఆ చూసుకునేంత టైం లేదండి జనాలకి. ఏవో పరుగులు ఏవో ఉరుకులే. కానీ భగవాన్ చెప్పినట్టు నిన్ను నువ్వు చూసుకో అన్నప్పుడు, మనల్ని మనం చూసుకున్నప్పుడు అద్భుతమైన ఆశ్చర్యం వేస్తుంది. ఎంతటి లోపల చర్య జరుగుతోంది, ఎలాంటి చర్య జరుగుతోంది లోపల. తీసుకున్న గాలి, చిన్న పిసరు గాలి నర నరాల్లో వ్యాపించి లోపల అనేక చర్యలు చేస్తోంది. ఇంద్రియాలన్నీ కదులుతున్నాయి, ప్రజ్ఞ కలు కదులుతోంది, శక్తి వస్తోంది. ఆ శక్తితోటి మళ్ళీ అనేక రకాలైనవన్నీ క్రియేట్ చేస్తున్నాము. అలాంటి అద్భుతమైన, నేను చిన్న పార్ట్ చెప్పాను అంతే. కాబట్టి ఈ విధంగా కురువపురంలో అదృశ్యంగా ఉంటూ కూడా ఇలాంటి లీలలు ఎన్నో చేశాడు ఆయన. నేటికి సజ్జనులకి అక్కడ ఆయన దర్శనమిస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ ఆయన మళ్ళీ నృసింహ సరస్వతిగా యతిగా వేరొక చోట అవతారమెత్తి లోకోద్ధరణ చేశాడు. భక్తులు ఎక్కడున్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు వారికి స్వామి అభీష్టాలనిచ్చి రక్షిస్తూ ఉంటాడు. అట్టి స్మరణకు అనుగుణమైన నామం తరతరాలుగా ఇలా ఉన్నది అన్నారు సిద్ధముని. అంటే ఆ పాద స్మరణ చేస్తే చాలు వారికి స్వామి అభిష్టాలు ఇచ్చి రక్షిస్తాడు. అలాంటి స్మరణకు అను అనుగుణమైన నామం ఒకటి చెప్తున్నారు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. ఇది ఈ నామం చేస్తే చాలు ఆయన ఎక్కడ ఉన్నా నిన్ను రక్షిస్తాడు అని అంటే ఆ చింతన, ఆ చింతన కోసం నామం అండి. మనం ఆ చింతనలోకి వెళ్ళడ కోసం, అంతేకాని నువ్వు స్మరిస్తే ఆయన సంతోషించి వస్తాడని కాదు. నువ్వు ఆ చింతనలో ఉన్నప్పుడు ఆ చింతన అంటే అదే ఒకే ఒక నామస్మరణ వల్ల మనం శుద్ధి అవుతాము. ఆ శుద్ధి ద్వారా మనకి అనంతమైన విశ్వంలో ఉన్న భగవంతుడు తెలియబడతాడు. కాబట్టి అలాంటి దిగంబర దిగంబర శ్రీ శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన అనే నామాన్ని పట్టుకోండి చాలు అని చెప్తున్నారు. ఓకే, అది శ్రీ గురు చరిత్ర పదవ అధ్యాయము పూర్తయింది. చాలా సంతోషము.